Praise the Lord. మన ప్రభు అయిన యేసుక్రీస్తు పరిశుద్ధమైనటువంటి నామంలో ఈ ఉదయకాలపు కృపావార్తను వింటున్నటువంటి మీ అందరికీ దేవుని పేరట వందనాలు చెల్లిస్తూ ఉన్నాను. అందరూ బాగున్నారా? మరి పూట ప్రభు మనకిచ్చినటువంటి వాక్యాన్ని మనము పరిశుద్ధ గ్రంథంలో చదువుకుందాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము మరి 8వ వాక్యాన్ని చదువుదాం. ప్రకటన గ్రంథము 3వ అధ్యాయము 8వ వాక్యాన్ని చదువుకుందాం. నీ క్రియలను నేను ఎరుగుదును, నీకున్న శక్తి కొంచెమై ఉండినను నీవు నా వాక్యమును గైకొని నా నామము ఎరుగననలేదు. ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను, దానిని ఎవడును వేయనేరడు. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, మనం ఇక్కడ చదువుకున్నటువంటి ఈ యొక్క వాక్యాన్ని మనం చాలా జాగ్రత్తగా మరి అర్థం చేసుకున్నప్పుడు, ఇదిగో తలుపుని ఎదుట తీసి ఉంచి ఉన్నాను. నా దేవుని బిడ్డలారా, మరి ఎవరికి ప్రభువు తలుపు తీసి ఉంచుతాడు అని మనం ఆలోచించినప్పుడు అక్కడ ఆయన 7 సంఘములతో మాట్లాడుతూ ఫిలదెల్ఫియా అనబడుతున్నటువంటి సంఘమును గురించి ప్రభు ఇలాగూ తెలియపరుస్తూ ఉన్నాడు. నా దేవుని పిల్లరా, ఫిలదెల్ఫియా అనబడుతున్నటువంటి సంఘానికి ఆయన తలుపు తీసి ఉంచాడంట. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా గమనించండి, ఆయన తలుపు తీశాడంట. చూడండి, మరి ఎందుకని ఫిలదెల్ఫియా సంఘానికి ఒక్కటే ఆయన తలుపులు తెరిచాడు అని అంటే ఆ వాక్యములో మనం చూస్తాం. ఇదిగో ఆ ఫిలదెల్ఫియా సంఘమడట, మరి ఆ సంఘపు క్రియలు ఆయన ఎరిగి ఉన్నాడట. వారికి కలిగి ఉన్నటువంటి శక్తి కొంచెమైనప్పటికీ కూడా దేవుని వాక్యమును బట్టి, నా దేవుని బిడ్డలారా గమనించండి, వాళ్ళు నడుచుకున్నటువంటి తీరు దేవునికి నచ్చిందండి. హల్లెలూయా. నా దేవుని బిడ్డలారా, ఈరోజు నేను అంటాను, దేవుని వాక్యానికి అనుకూలంగా మనం నడిచినప్పుడు మన కొరకు కూడా ఆయన పరలోకపు తలుపు తెరుస్తాడండి, ఆశీర్వాదపు తలుపులను తెరుస్తాడండి. ఇంకా చెప్పాలంటే మూయబడిపోయినటువంటి నీ జీవితంలో మూయబడిన ప్రతి తలుపులను ఆయన తెరుస్తాడు. హల్లెలూయా. అది సంతోషం అనే తలుపైనా, ఆరోగ్యం అనే తలుపైనా, సంతానం అనే తలుపైనా, ఉద్యోగం అనే తలుపైనా, అది ఏ తలుపు అయితే మూయబడిపోయి ఉన్నాయో ఆ తలుపులను దేవుడు తెరుస్తాడు. అందుకనే దేవుని వాక్యం ఏమంటుందంటే, దాని నీకు ఎన్నడూ కూడా ఎవరు కూడా వేయనేరడు. హల్లెలూయా. ఎన్నడూ కూడా నీ జీవితంలో మరలా అవి మూయబడవు.
కనుక ఈ రోజున వాక్యానుసారమైన జీవితం మనకున్నట్లయితే, మనము కలిగి ఉన్నట్లయితే, ఇదిగో దేవుని యొక్క వాక్యమును మనం స్వతంత్రించుకుంటామండి. కనుక ఈ ఉదయకాలమున ఆయన మాటలు విన్నటువంటి మన జీవితంలో కూడా ప్రభు ఆ రీతిగా మనల్ని ఇదిగో నడిపించినట్లుగా, కృప చూపునట్లుగా ప్రార్థన చేద్దాం. మహాపరిశుద్ధుడు అయిన మా తండ్రి, కృపగలిగిన దేవ, స్తోత్రములయ్యా. ఈ ఉదయకాలమున నీ మాటలు వినటానికి మీరు ఇచ్చిన కృపను బట్టి స్తోత్రములు. అవును ప్రభా, అయా నా తండ్రి నాయనా, అయ్యా నీ వాక్యమును బట్టి నా ప్రభా మేము నడుచుకోవటానికి నాయన మమ్మల్ని సిద్ధపరచండి. మా ఎదుట మూయబడిన ప్రతి తలుపులు యేసు నామములో మీరు తెరవమని యేసు నామాన్ని అడిగి వేడుకొంచున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord.
దేవుని కృప మీకు తోడైయుండును కాక.